వికారాబాద్ జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శి తలారి శేఖర్ మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూను అపవిత్రం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఎంతో పవిత్రంగా భావించే లడ్డూను అపవిత్రం చేసిన వారిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడాలని, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పవిత్రతని కాపాడాలని భూమా బి సుబ్బారెడ్డి మాజీ టీటీడీ చైర్మన్ ఆయనని, భూమన కరుణాకర్ రెడ్డి ఇంతకుముందు ఉన్న చైర్మన్ని కఠినంగా శిక్షించాలని టీడీపీ జిల్లా ప్రచార కార్యదర్శి కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు సీఎం గారు దీనిపైన సరైన యాక్షన్ తీసుకొని దేవస్థానం మనోభావాలని కాపాడాలని కోరుకుంటున్నాను. ఇట్లు జిల్లా ప్రచార కార్యదర్శి తలారి శేఖర్ మాట్లాడుతున్నా.